Hi friends, welcome to Sri Sai vlogs. ఈరోజు నేనైతే చెకోడీలు అయితే తయారు చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినా నాకైతే చాలా బాగా వచ్చినాయి. అది ఎలా ట్రై చేశాను ఏంటన్నది చూపించేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని ఒక స్పూన్ పెసరపప్పు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట అయినా నానాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక కప్ వాటర్ యాడ్ చేసుకుని మనం నానబెట్టుకున్న పెసరపప్పు శుభ్రంగా కడుక్కొని దీంట్లో వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. క్రిప్సీగా రావాలంటే కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా కారం, పసుపు హాఫ్ స్పూన్. ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లో ఒక కప్పు వరిపిండి వేసుకుని బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిపోతుంది. బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటయ్యే లోపల ఈ మిశ్రమం చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బాగా కలుపుకోవాలి. ఒక ముద్దలాగా కలపాలి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుని చెకోడీలా ప్రిపేర్ చేసుకోవాలి. చెకోడీలా చేసుకుని పిండి అంతా ఇలా చెకోడీలా చేసుకుని ఆయిల్ వీట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఆయిల్కి సరిపడగా చెకోడీలను వేసేసుకోవాలి. వేసుకుని ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇలా బబుల్స్ ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని మళ్ళీ మిగతావి కూడా అలా వేయించేసుకోవాలి.
సేమ్ ప్రాసెస్లో మిగతా కూడా వేయించేసుకుని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా చాలా గుల్లగా అయితే వచ్చినాయి. ఒకసారి మీరే చూసేయచ్చు చప్పుడు. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Bye friends.